Hello friends, welcome to shravani's kitchen. నేను మీ శ్రావణి. ఈరోజు మన కిచెన్లో మంచి tasty గా హెల్దీ వెజిటేబుల్ సూప్ని ఇంట్లో ఈజీగా ఎలా prepare చేయాలో చూపించబోతున్నానండి. ఈ వాతావరణంలో ఇలా వేడివేడిగా healthy soup చేసుకుని తాగితే రిఫ్రెష్గా చాలా బాగుంటుంది. కమ్మని రుచే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అలాగే ఈ vegetable soup చేయడానికి ఆల్టర్నేటివ్స్ కూడా చెప్తూ చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా రెస్టారెంట్ స్టైల్లోలా ఇంట్లోనే వెజిటేబుల్ సూప్ని పర్ఫెక్ట్గా ఎలా prepare చేయాలో ఆ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా vegetable soup చేయడానికి ఇక్కడ నేను కొన్ని వెజిటేబుల్స్ని తీసుకున్నానండి. కొన్ని బీన్స్, చిన్న క్యాబేజీ, ఒక ఉల్లిపాయ, చిన్న క్యాప్సికమ్, ఒక క్యారెట్, అలాగే అరంగుళం అల్లం ముక్కను తీసుకున్నాను. ఇలా తీసుకున్న వీటన్నిటిని వీలైనంత చిన్నగా కట్ చేసి తీసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ప్రతిసారి మన ఇంట్లో ఇవన్నీ వెజిటేబుల్స్ ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్తో కూడా ఈ వెజిటేబుల్ సూప్ని prepare చేయొచ్చండి. అలా చేసినా కానీ సూప్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసి తీసుకున్నాక ఇప్పుడు వెజ్ సూప్ని prepare చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నెయ్యిని తీసుకుందాం. ఇక్కడ మనం హెల్దీగా వెజ్ సూప్ని prepare చేస్తున్నాం కాబట్టి నేను ఆయిల్కి బదులుగా నెయ్యిని యూజ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే ఈ ప్లేస్లో ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నెయ్యి బాగా వేడయ్యాక మనం సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని, అలాగే ఒక అర టీ స్పూన్ చిన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కల్ని తీసుకుని లైట్గా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుని ఫ్రై చేసుకుందాం. మరీ ఎక్కువగా కాకుండా ఉల్లిపాయ అనేది ఇలా దూర దూరగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కల్ని, అలాగే క్యారెట్ ముక్కల్ని, సన్నగా కట్ చేసిన బీన్స్ ముక్కల్ని, అలాగే క్యాబేజీ ముక్కల్ని వేసి హై ఫ్లేమ్లో కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన మనం తీసుకున్న వెజిటేబుల్స్ అనేవి త్వరగా ఫ్రై అయ్యి సాఫ్ట్ అవుతాయి. ఇలా 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేశాక మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. మనం తీసుకున్న వెజిటేబుల్స్ అనేవి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. 3 నిమిషాల తర్వాత చూడండి, ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక 4 నుండి 5 కప్పుల వరకు నీళ్లను తీసుకుందాం. సుమారు 1 లీటర్ వరకు నీళ్లను యాడ్ చేయండి. ఇక్కడ నేను ఒక 4 కప్పుల నీళ్లను యాడ్ చేశాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని తీసుకుందాం. అలాగే ఇదివరకే మన ఛానల్లో కొన్ని సూప్ రెసిపీస్ని కూడా పోస్ట్ చేశానండి. ఆ రెసిపీస్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ సూప్ని 9 నుండి 10 నిమిషాల పాటు బాగా మరిగించండి. ఇలా మరిగేటప్పుడు మనం కావాలంటే ఇలా కవర్ చేసైనా ఈ సూప్ని బాగా మరగబెట్టచ్చు.
మరో పక్కన ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ పిండిని అంటే మొక్కజొన్న పిండిని తీసుకుందాం. ఇందులోనే కొంచెం నీళ్లను వేసి పిండి ముద్దలేమీ లేకుండా ఇలా బాగా కలపండి. ఇలా బాగా కలిపి రెడీగా పక్కన పెట్టండి. మరో పక్కన 9 నిమిషాల తర్వాత చూడండి, సూప్ కూడా బాగా మరిగింది. ఇప్పుడు ఇందులోకి మనం కలిపిన కార్న్ఫ్లోర్ వాటర్ని తీసుకుందాం. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ పిండి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇన్ కేస్ మీకు సూప్ కొంచెం చిక్కగా కావాలన్నా లేదా పలచగా కావాలన్నా పిండిని కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కార్న్ఫ్లోర్ పిండిని తీసుకున్నాక మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు మరిగిస్తే సూప్ అనేది కొంచెం చిక్కబడి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా 3 నిమిషాలు మరిగించాక చూడండి, సూప్ కాస్త చిక్కబడి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. ఆల్మోస్ట్ మనం చేసే vegetable soup రెడీ అయిపోయినట్లే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చివరిగా ఇందులోకి కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. మీరు కావాలంటే ఈ ప్లేస్లో కొత్తిమీర ఆకునైనా తీసుకోవచ్చు. అలాగే మంచి టేస్ట్ కోసం ఇందులోకి అర టీ స్పూన్ మిరియాల పొడిని తీసుకుందాం. ఇలా మిరియాల పొడిని వేయడం వలన ఈ సూప్ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనం మిరియాల పొడిని ముందు కాకుండా ఇలా చివర్లోనే వెయ్యాలి. అప్పుడే ఈ మిరియాల పొడి ఫ్లేవర్ అనేది మన గొంతుకు తగులుతూ సూప్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వేడి వేడి వెజిటేబుల్ సూప్ని సర్వ్ అవుట్ చేసుకుందాం. చూస్తుంటేనే మనం prepare చేసిన vegetable soup ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో తెలిసిపోతుందండి. రెస్టారెంట్ స్టైల్లోలా ఇంట్లోనే వెజిటేబుల్ సూప్ని tasty గా prepare చేయాలంటే ఇలా ఓసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ కూడా ఇష్టపడతారు. సో ఫ్రెండ్స్, టుడే చెప్పుకున్న ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.